Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానము నూట పంతొమ్మిదో అధ్యాయం అరవై నాలుగు నుండి డెబ్బై ఒకటి వచనములు. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలు నాకు బోధింపుము. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నువ్వు మేలు చేసి ఉన్నావు. నేను నీ ఆజ్ఞలందు నమ్మికయుంచున్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పుము. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకొనుచున్నాను. నువ్వు దయాళుడివై మేలు చేయుచున్నావు, నీ కట్టడలు నాకు బోధింపుము. గర్విష్ఠులు నా మీద అబద్ధములు కల్పించుదురు, అయితే పూర్ణ హృదయంతో నేను నీ ఉపదేశములను అనుసరింతును. వారి హృదయము కొవ్వు వలె మందంగా ఉన్నది, నేను నీ ధర్మశాస్త్రం బట్టి ఆనందించుచున్నాను. నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమల నుండి ఉండుట నాకు మేలాయెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆదాము హవ్వలు పాపం చేసినప్పటికీ దేవుడు వారి ఎడల కృపచూపటం మానలేదు. భూమి మీద పాపం విస్తరించినప్పటికీ దేవుడు కృపచూపట మానలేదు. ఆయన తన గుణానికి వ్యతిరేకంగా ఏమీ చేయడు. ఆయన ప్రేమగల దేవుడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో యేసయ్య చెప్పినట్లుగా ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. ఆయన కృపే లేకపోతే మనం సజీవులలో ఉండేవారం కాము. దేవుని కృప పాపము కంటే, మరణం కంటే ఎక్కువ శక్తివంతమైనది. అది పాపాన్ని లయపరుస్తుంది, మనుషులను నిర్దోషులుగా తీర్చి వారిని శాశ్వత జీవానికి నడిపిస్తుంది. దేవుని కృప గురించిన విలువ తెలియాలంటే ఆయన కట్టడలు, నియమాలు తెలియాలి. అందుకే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రం మనకు పాపమేమిటో తెలియజేస్తున్నది. దేవుని కృప లేకపోతే మనం ఏమైపోయేవారమో మనకు బోధిస్తున్నది. అరవై ఏడు మరియు డెబ్బై ఒకటి వచనాలను బట్టి బాధల మూలంగా నేర్చుకోవడం అని ఈ భాగానికి పేరు పెట్టవచ్చు. మనకు వచ్చే బాధలు మనకేమి పాఠాలు నేర్పకపోతే, లేక మనల్ని మరింత మంచివారిగా చేయకపోతే వాటి వల్ల మనకేమి ఉపయోగం లేదు. అలా చేస్తే గనక అవి మనకెంతో లాభదాయకం. బాధలు వచ్చినప్పుడు ఈ రచయిత దేవునిపై సనుక్కోలేదు. వాటి మూలంగా దేవుని వాక్కును, దేవుని మంచితనాన్ని మరింతగా నేర్చుకున్నాడు. ఈ వచనంలో రచయిత దేవుడు తనను ఆశీర్వదించటంలోనే కాక తనకు అవసరమైన విషయాలను నేర్పించే ఆ బాధలను తనకు పంపడంలో కూడా ఆయన మంచితనాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మాట ఇస్తే మాట తప్పని దేవుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సృష్టి అంతా కూడా ఆయన మాట మీదనే నడుస్తుంది. మనకు ఆయన మేలే చేస్తాడు తప్ప కీడు కాదు. మనకు దేవుని గురించిన జ్ఞానం, వివేకంలో ఎలా కలుగుతాయి? సామెతలు రెండవ అధ్యాయం నాలుగు మరియు ఐదు వచనంలో ఇలా రాయబడి ఉన్నది. వెండిని వెదకినట్లు దాన్ని వెతికినెడల, దాచబడిన ధనమును వెదకినట్లు దాన్ని వెదకిన ఎడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండేటిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానం నీకు లభించును. అయితే ఎక్కడ వెతకాలి? ఆయన వాక్యంలో, ఆయన ధర్మశాస్త్రంలో వెతకాలి. అందుకే కీర్తనకారుడు దేవుని ఆజ్ఞలపై నమ్మకం ఉంచాడు. వాతావరణం బావుంటే బయట నడుస్తాం, గాలివాన మొదలవుతుందంటే ఇంటిదారి పడతాం. బాధలు అతని దేవునిలో తన ఇంటికి తిరిగి వెళ్లడం, విధేయతతో దేవుని వాక్కుకు తిరగడము నేర్పించాయి. ఈ నియమం నిజం గనక అన్ని కష్టాలు బాధలను తప్పించుకోవాలని మనం అంతగా తహతహలాడకూడదు. దేవుని వాక్కుకు, సంకల్పానికి అనుగుణంగా మనల్ని చేసే అనుభవాలన్నిటినీ మనం ఆహ్వానించాలి. గర్విష్ఠులు తనను హేళన చేస్తున్నారని అరవై ఒకటో వచనంలో దుర్మార్గుల బంధకాల్లో ఉన్నానని అన్నాడు. ఇక్కడ గర్విష్ఠులు తన మీద అబద్ధాలు కల్పిస్తున్నారంటున్నాడు. అయితే వీటిలో ఏది అతన్ని దేవుని వాక్కుండి మళ్లించలేదు. ఎందుకంటే కీర్తనకారుడు దేవుని వాక్యాన్ని నమ్ముతున్నాడు. డెబ్బై వచనంలో విశ్వాసులకు అవిశ్వాసులకు మధ్య ఉన్న గొప్ప తేడా చూడండి. విశ్వాసులకు గొప్ప ఆనందాన్ని కలిగించేది, అవిశ్వాసులు ఎలాంటి చలనం కలగజేయదు. బాధలు అనుభవించడం మంచిదంటున్నాడు. మంచిది కానీ సుఖకరమైనది కాదు. దేవుని వాక్కులోని సత్యాన్ని, రమ్యతను చూచేలా మన కళ్ళు తెరిచేది, దానికి విధేయులమయ్యేలా చేసేది ఏదైనా సరే మంచిదే. రచయిత కష్టాలు మనుషుల మూలంగా కలిగాయి, కానీ దేవుడు వాటిని అతని మేలుకే ఉపయోగించాడు. దేవుడు వ్యాధిలో నుంచి ఆరోగ్యాన్ని, పేదరికంలో నుంచి ఐశ్వర్యాన్ని, బలహీనతల నుంచి బలాన్ని తెస్తాడు. మనల్ని పరలోకానికి చేరువ చేసేది మనం మొయ్యవలసిన సిలువే. విశ్వాసుల జీవితాల్లో బాధలు, కష్టాలు దేవుని ప్రేమకే గాని ఆయన కోపానికి సూచన కాదని వారు అర్థం చేసుకోవాలి. వారు తన పిల్లలు కాబట్టి వారికి గొప్ప మేలు కలగాలని దేవుడు కోరాడు కాబట్టి ఆయన వారిని శిక్షిస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఐదు నుండి పదమూడు వచనాలు ధ్యానిస్తే అక్కడ మనం దేవుడిచ్చే క్రమశిక్షణ గురించి ఐదు సత్యాలు మనం నేర్చుకోగలం. ఒకటి, విశ్వాసులందరికీ ఇది తప్పదు. దేవుడు స్వీకరించిన ప్రతి కొడుకును ఆయన శిక్షిస్తాడు. రెండు, దేవుడు ఉపయోగించే పద్ధతి బాధాకరంగా ఉంటుంది. కొరడా దెబ్బలు బాధ పెడతాయి, సంతోషం కలిగించవు. ఇక మూడు, క్రమశిక్షణ ఒక సూచన. అది తగిలిన వారు దేవుని కొడుకులని అది చూపిస్తుంది. దేవుడు వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నాడని దీని అర్థం. ఆదర్శవంతుడైన తండ్రిలాగా వారిని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి వారిని క్రమశిక్షణలో ఉంచుతున్నాడు. కొందరు అనుకుంటారు కదా, దేవునికి మనపై ప్రేమ ఉంటే మనల్ని ఇలా చేయడు, కానీ మనల్ని ప్రేమిస్తున్నాడు గనకనే అలా చేస్తాడు. నాలుగు, దేవుడు పంపే శిక్ష వెనుక అద్భుతమైన ఉద్దేశం ఉంది. మనం దేవుని పవిత్రతలో పాల్గొనేలా చేయటం. ఐదు, సహించే వారిలో, లోబడే వారిలో, తర్ఫీదు పొందిన వారిలో అది మంచి ఫలితాలను ఇస్తుంది.
దేవుని శిక్షకు మనుషుల్లో కలిగే ప్రతిచర్య మూడు విధాలు. మనుషులు దాన్ని చిన్నచూపు చూడవచ్చు, అంటే దాన్ని లెక్కలేకి తీసుకోకుండా తిరస్కరించవచ్చు, లేక దానిని అనుభవించి నిరుత్సాహం చెందవచ్చు, లేక దేవునికి లోబడి దాని మూలంగా క్రమశిక్షణ పొందవచ్చు. నిరాకరణ, నిరుత్సాహం లేక లొంగిపోవడం, ఈ మూడింటిలో ఒకటిని ఎన్నుకోవాలి. ఏ పద్ధతిలోనైనా దేవుడు మనను సరిచేయవచ్చు. ఒకటి మాత్రం వాస్తవం, ఇతరుల కన్నా నిజ విశ్వాసులకే ఎక్కువ విషమ పరీక్షలు, బాధలు వచ్చినట్టు ఉంటాయి. ఇందుకు కారణం దేవుడు వారిని కుమారులుగా చూస్తున్నాడు. తనను తాను క్రైస్తవుడుగా ఎంచుకుంటున్న వ్యక్తి దేవుడు తనను శిక్షిస్తుంటే ఆందోళన చెందకూడదు. శిక్షించకుండా ఉంటేనే ఆందోళన చెందాలి. దేవుడు సైతాను పిల్లలను క్రమశిక్షణలో ఉంచడు. వారందరినీ సరైన సమయంలో తీర్పు తీర్చి దండిస్తాడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయ్యా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును తండ్రి, నీ కృపే లేకపోతే మేమేమైపోతాం ప్రభా. నీ కృప ఈ భూమి అంతటా నిండి ఉంది కాబట్టే ఇంకా అనేక మంది తండ్రి నిన్న ఇదిగో సుఖంగా క్షేమంగా ఉండగలుగుతున్నారు. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. భయంకరమైన పాపలు చేసిన వారు మారుతారని తండ్రి వారి ఎడల తండ్రి నైనా ఇదిగో ఓపికతో ఎదురు చూస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అయా తనని మాట చొప్పున మా జీవితాల్లో చేస్తున్న ప్రతి మేలును బట్టి అయా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా, నీ ఆజ్ఞల నమ్మిక ఉంచి అయా తండ్రినైనా మేము నడుచుకుని మంచి వివేక జ్ఞానం కలిగి జీవించు నీ కృప దయచేయండి. అవునైనా ప్రభా, నీ వాక్యమే మాకు జ్ఞానం ఇస్తుందయ్యా, నీ వాక్యమే మాకు వివేచన ఇస్తుందయ్యా. అందుకే ప్రార్థిస్తున్నాం ప్రభా, సమయోచితమైన జ్ఞానమును వివేచన మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నిజమేనైనా మా జీవితంలో శ్రమ కలగక మునుపు అయా దారి తొలగి ఇష్టానుసారంగా బ్రతికాం, పాప బ్రతుకు బతికాం. కానీ ఇప్పుడైతే నీ వాక్యాన్ని బట్టి అయా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసినందు బట్టి మేము సరైన రీతిలో నడవగలుగుతున్నాం. ఇందును బట్టి నీకే స్తోత్రములు ప్రభా. ప్రతి సమస్యను మాకు మేలుకరంగా మార్చావు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. నీవు దయగలవాడు కాబట్టి మా ఎడల మేలు చేయుచు ప్రభా తండ్రి నీ కృప చూపిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అవును ప్రభా, నీ వాక్యమును మాకు బోధించండి అయ్యా, నీ వాక్యానుసారం జీవించడం మాకు నేర్పించమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రము. గర్విష్ఠులు, అహంకారులు, లోకస్తులు ఎవరు మా మీద ఎన్ని అబద్ధాలు కల్పించినా, ఏ విధంగా మా మీద దూషించినా, ద్వేషించినా మాకు భయం లేదు. ఎందుకంటే ప్రభా ఇదిగో నీ వాక్యం మాకుంది, నువ్వు మాతో ఉన్నావు కాబట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కాబట్టి నైనా నీ కట్టడలను, నీ ఆజ్ఞలను, నీ వాక్యం నేర్చుకున్నట్లు శ్రమ ఉంది ఉండుట మాకు మేలే ప్రభా. అందులోనే మా ఆశీర్వాదం దాగిందని నమ్ముచున్నాం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి జీవితాల్లో ఏమైనా శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయా, వాటిని వారికి మేలుకరంగా మార్చండి. వారి జీవితంలో బాగు చేయండి, వారికి నెమ్మదిని దయచేయమని అడుగుతున్నాం. వారిని దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. మా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. మా ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రాలు. మా కోట నీకు స్తోత్రాలు. మా అండా నీకు స్తోత్రాలు. మా బలమా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. అల్ఫా ఒమేగిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రభా తండ్రి ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారి జీవితాలను ఇచ్చిన తండ్రినైనా నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. గర్భఫలం, ఉద్వేగ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి నీకు స్తోత్రములు. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులు పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి నైనా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నప్పుడు మా అప్పుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.